అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా nara Chandrababu Naidu గారు నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఎన్నికల హామీల్లో ఈ యొక్క యువతకి ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో మెగా డిఎస్సికి సంబంధించి ఇచ్చిన హామీని నెరవేర్చుకునే విధంగా ఈరోజు ముఖ్యమంత్రిగా తొలి సంతకాన్ని ఈ యొక్క మెగా డిఎస్సి ఫైల్ మీద చేయడం జరిగింది. అయితే నిరుద్యోగ యువతులకు సంబంధించి ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి యువకుల యొక్క అభిప్రాయం ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క విషయాల గురించి తెలుసుకునే మనతో ఒక యువకుడు ఉండడం జరిగింది. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొలి సంతకం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడం జరిగిందండి. ఈరోజు తన యొక్క ఛాంబర్లో ముఖ్యమంత్రిగా మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. ఈ యొక్క దీనికి సంబంధించి ఒక యువకుడిగా మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
ఈరోజు ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారి పైన ఒక పెద్ద బాధ్యతను పెట్టారు. గతంలో ఉన్న పాలకులు ఏవైతే తప్పిదాలు చేశారో ఆ తప్పిదాలు చంద్రబాబు నాయుడు గారు చేయరు అనే ఉద్దేశంతో, చంద్రబాబు నాయుడు గారు అయితే రాష్ట్రాన్ని రైట్ ట్రాక్లో నడిపించగలరనే ఉద్దేశంతో అవకాశం ఇవ్వడం జరిగింది. ఇదే డిఎస్సి గురించి మనం మాట్లాడుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు అనేక సందర్భాల్లో చెప్పాడు, నేను మెగా డిఎస్సి ఇస్తా, ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తా అని చెప్పి ఈ విధంగా అనేక సందర్భాల్లో చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు, మనం తిప్పారు. అదేవిధంగా నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు. ఆయన విన్నా ఆయన వినలేదు, ఆయన లేదు అనే విధంగా ప్రజలు నమ్మి ఆయన గద్దె దించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు స్థానాల్లో ఆయన కూర్చోబెట్టారు. ఆయన ఆ విధంగా కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళు ఏంటంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడు ఈరోజు. ఎందుకంటే డిఎస్సీలు గత ప్రభుత్వాలన్నీ కలిపి ఒక ఐదో నాలుగు ఐదు డిఎస్సీలు ఇస్తే తెలుగుదేశం పార్టీ ఒక్కటే పదకొండు డిఎస్సీల పైన ఇచ్చింది. అది తెలుగుదేశం పార్టీ మార్కు. అదే కోవలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరో డిఎస్సి పైన సంతకం పెట్టడం జరిగింది. ఐదేళ్లగా డిఎస్సి లేక రాష్ట్రంలో నలిగిపోతున్న యువతకి ఇది ఒక శుభవార్తగా చెప్పచ్చు. ఈ విధంగా మాటిచ్చి నిలబెట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల తర్వాత యువతకి డిఎస్సి ఇవ్వడం పట్ల యువత కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో మాట తప్పిన మనం తిప్పిన నాయకులను చూసాం, ఈరోజు మాటిచ్చి నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తి పరిపాలనలో రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు యువతి కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు, నిలబెట్టుకున్నాడు. గత పాలకులు మాట తప్పారు, మనం తిప్పారు. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఎందుకంటే ఒక అనుభవం గల నాయకుడు ప్రజలకి మాటిస్తే ఏ విధంగా నిలబెట్టుకోవాలో చంద్రబాబు నాయుడు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాలి. ఎందుకంటే అందరూ తప్పిదాలు చేస్తారు, కానీ ఆ తప్పిదాల నుంచి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఇకనైనా కళ్ళు తెరిచి ప్రజలకు క్షమాపణ చెప్పాలి ముందుగా. ఎందుకంటే ఈ విధంగా ఐదేళ్ళు మోసం చేశాడు. ఈరోజు ఈ ఐదేళ్ళలో కొంతమందికి వాళ్ళ జీవితాలు నాశనం అయి ఉంటాయి. ఈరోజు అలాంటి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాడు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మార్క్ అనేది రాష్ట్ర భవిష్యత్తును మార్చబోతుంది. రేపు గతంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే డిఎస్సీలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిందో ఈ రోజు కూడా అదేవిధంగా ఇవ్వడం నిజంగా ఒక గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనివల్ల ఎంతోమంది నిరుద్యోగ యువత కళ్ళల్లో ఆనందం చూడబోతున్నాం. ఎవరైతే డిఎస్సీలకు ఐదేళ్లుగా ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఈ డిఎస్సి అనేది వాళ్ళ జీవితాలను మారుస్తుంది. వాళ్ళు రాసి దీంట్లో సెలెక్ట్ అయ్యి రాష్ట్రానికి వాళ్ళ అత్యుత్తమ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
సార్, గతంలో మీరు గమనిస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ కానివ్వండి, అదేవిధంగా నిరుద్యోగ యువత యువకులు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి మోసం చేశారు, ఒక్కటి కూడా నెరవేర్చకుండా. ఈరోజు చంద్రబాబు నాయుడు అదే ఫైల్ మీద తొలి సంతకం చేసి మొదటిసారిగానే ఈ యొక్క నిరుద్యోగులకి తీపి కబురు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా మరి ముఖ్యంగా యువత యువకులకు పెద్దపీట వేస్తూ మంచి రోజులుగా భావించుకోవచ్చా ఈ యొక్క గవర్నమెంట్లో?
తప్పకుండా మీరు ఈరోజు అడుగుతూ ఉన్నారు, గత పాలకుడు అసమర్థుడు, ఇప్పుడుండే పాలకుడు సమర్థుడు. ఒక చేతగాని పాలకుడు ఆ విధంగానే చేస్తాడు, కానీ చేతనైన పాలకుడు అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఈరోజు చదువుకున్న, ఒకప్పుడు విద్యను ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే విద్య ద్వారా చదువుకున్న వాళ్ళకు ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో, యువత బాగుంటే ఆటోమేటిక్గా రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డీఎస్సీ పెంచింది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా మాట తప్పలేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి, రాయండి, అటెంప్ట్ చేయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యర్థులకు కూడా మంచి చేసే వ్యక్తి, మీరు కూడా మారండి అని చెప్తూ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రజలకు మంచి చేసే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇంకా ముందుకు సాగాలని, ఇదే విధంగా అనేక కార్యక్రమాలు తీసుకొని వచ్చి రాష్ట్ర తలరాతను మార్చాలని కోరుకుంటూ ఉన్నాం.
చూశారు కదండి, ఈరోజు నిరుద్యోగ యువత యువకులకి చంద్రబాబు నాయుడు గారు ఒక శుభ కానుకగా మొదటి సంతకమే మెగా డీఎస్సీ చేయడం జరిగింది. దాని పట్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అదేవిధంగా మిగతా నాలుగు సంతకాలు కూడా అనేక పలు ముఖ్యమైన వాటి మీద చేయడం జరిగింది. వాటి గురించి తెలుసుకోవడానికి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.